హాయ్ గాయ్స్, అందరికి నమస్తే. ఈ పంది వచ్చేసి 2 కింటాల 80 కేజీలు ఉందన్నమాట.
కొట్టేస్తుందేమో ఇది రోకుంది దీనికి.
అంటే దాన్ని నొప్పులకి అసలు పండే పండుకుంటుంది అనమాట. లేచి నిలబడతలేదు, అసలు పండుకునే ఉంది. నేనే ఆశ్చర్యపోయినా దీన్ని చూసి, ఏంద్రా నాయన కొంచెం కూడా లేచి నిలబడతలేదు అసలు. అది నిలబడుతుందని చూసి లేపి చూస్తున్నా, రాయి కొట్టినా లేసలేదు, ఏం కొట్టినా లేసలేదు. ఎక్క వచ్చి లేపుతుందని ఒక వచ్చి లేపుదాకా
ఒక
లేసలేదు, ఎక్కడ లేసలేదు.
యాలే ఇది లేస్తలేదు కదమ్మా తల్లి.
పండ్లు మాత్రం ఒక 4 ఇంచులు 5 ఇంచులు ఉంటుంది పండ్లే. ఒక కొడితే చినిగిపోతుంది అనమాట. అన్నం తినికే వచ్చా ఏమో, అన్నం వేసా, అన్నం తినికి వచ్చా అనమాట. పందులలో చాలా రకాలు ఉన్నాయి. ఇది బాగా బలమైన పంది, 2 కింటాల 80 కేజీలు ఉంది.
ఒక అన్నం తినేటప్పుడు అన్నం పెట్టాలి కదా అక్క.
వేసినాము ఇప్పుడే తినే పండుకునింది.
దీన్ని చూసి నేనే ఆశ్చర్యపోయినా, ఏమంతలా ఉంది, అంత బరువు ఉంది అనుకున్నా.
5-6 ఏండ్లతో ఉంటుంది నాకు తెలిసి.
మినిమం వచ్చేసి 3 క్వింటాల వరకు పెరుగుతుంది పంది. ఒక పంది వచ్చేసి ఎంత బరువురా నాయన.
నిండా వేసింది, తినింది, పండు.
ఈ బరువు చూసి నానే ఆశ్చర్యపోయినా. నాయనా నాయనా ఏ ఊరుకోండిరా, కొంచెం
జొన్నలు పెట్టాలక్క మీరు.
జొన్నలు అయిపోయినాయి అయిపో 10 దినాలు అయినాము.
వీడియో తీస్తున్నా, తర్వాత తీయచ్చు, పర్లేదు. 50-60 కేజీలు ఎక్కువనే చూపిస్తుంది నా మూమెంట్లో. మీరెంత ఉంటుందో కామెంట్ పెట్టండి. నెక్స్ట్ ఒక పంది తెల్ల పంది వస్తుంది, అది కూడా కామెంట్ పెట్టండి. అది వచ్చేసి 180 కేజీలు 190 కేజీలు ఉంటుందని నేను అనుకుంటున్నా.
చూడని పంది 5 అడుగులు వీకం, 5 అడుగులు ఈజీగా ఉంటుంది అనమాట.
మీరు ఎంత ఉంటుందో కామెంట్ చేయండి.
ఇది 5 అడుగులు, 5 లేదా 5.5 ఉంటుంది అడుగులు.
మొత్తం సలుగుల పందాలే ఇవి, మొత్తం పందాలకు పెంచుతున్నారు. క్రాసింగ్కి, పందాలకి
అంటే దాదాపు మనిషి పొడుగు ఉంది ఒకటే పంది. ఈ పంది వచ్చేసి
అన్నిటికీ ఉపయోగపడుతుంది ఇది.
తెలంగాణలో pig ఫార్మింగ్లో ఉంది.
Okay guys, bye guys, bye bye.
Pig farmers.